బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదవ డివిజన్లో స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలతో పొంగూరు నారాయణ కలిసి పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, ప్రజలు నారాయణకి అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని ఆయన ప్రజలకు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం, జనసేన పార్టీల కండగా నిలవాలని ఆయన అభ్యర్థించారు. అనంతరం పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఏ డివిజన్కి వెళ్లినా ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుందని తెలిపారు. పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగరం తొంభై శాతం అభివృద్ధి జరిగిందని, ఎలక్షన్ కోడ్ కావడంతో మిగిలిన పది శాతం ఆగిపోయిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అంటే ముప్పై తొమ్మిదవ డివిజన్లో డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది ఆరు యొక్క రెండు బూతుల్లో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. అయితే ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి అనేక కార్యక్రమాలు చేపట్టి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినాయి. ఆ బ్యాలెన్స్ అలాగే ఆగిపోయినాయి. అవి కంప్లీట్ అయ్యి ఉంటే నెల్లూరు సిటీ ఒక స్మార్ట్ సిటీ అయిపోయేది. స్మార్ట్ సిటీ కావాలంటే స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ కావాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉండాలా. ఎందుకే అండర్ గ్రౌండ్ సివరేజ్ అంటే దోమలు లేని నగరం, ప్రజలు ఆరోగ్యం ఉండాలి. స్మార్ట్ సిటీ అంటే ఆరోగ్యంగా ఉండాలంటే దోమలు లేని నగరం కావాలి. దోమలు లేని నగరం కావాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్. మనం ఎంత కాలువల్లో మట్టి తీసినా, సవిటి కాలువలు అంటారు వాటిని, ఆ కాలువల్లో మట్టి తీసినా, లేదు వాటిలో ఫాగ్ మందు కొట్టినా, ఏది చేసినా ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలలో, ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలు అమెరికా, చైనా, జపాన్, రష్యా, ఇలా అష్కాబాద్, ఇలా ఏ కంట్రీ తీసుకున్నా అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది.